Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా ఏప్రిల్ 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మనం పరిశీలించినట్లయితే మీకు అర్ధాష్టమ శని ఉంది. శనితో పాటు కుజుడు కూడా కలిసి ఉన్నాడు. అలాగే పంచమంలో రాహువు, బుధుడు, రవి, శుక్రుడు, వక్రించిన బుధుడు. అలాగే షష్టమంలో గురువు, గురుబలం లేదు. అయితే లాభస్థానంలో కేతు ఉన్నాడు. ఇక్కడ లాభస్థానంలో కేతువు కొంతవరకు చాలా చాలా అనుకూలంగా ఉన్నాడు. అయితే వృశ్చిక రాశి వారికి ఎక్కువ శాతం ఇక్కడ గురుబలం లేనప్పటికీ గురువు చూసే స్థానాలకి కొంతవరకు మేలు జరుగుతుంది కాబట్టి కర్మస్థానం, వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన స్థానం కావచ్చు, అలాగే వ్యయ స్థానం, ఖర్చులకు సంబంధించిన స్థానం కావచ్చు, కుటుంబ స్థానం, ఫ్లో ఆఫ్ ఫైనాన్స్కి సంబంధించిన స్థానం, వీటి మీద గురువు దృష్టి ఉంది కాబట్టి కొంతవరకు ఈ విషయాల్లో ఆందోళన చెందక్కర్లేదు. అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కూడా ఏదైనా ఉద్యోగంలో ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి అన్న దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే తప్పకుండా అది రెక్టిఫై అవుతుంది. ఏమైనా అప్పుల బాధలు, లేకపోతే వడ్డీలు, రుణాలు, వీటికి సంబంధించిన విషయాలు కూడా మీరు కొంచెం వాటిని ఎలాగోలా వాటికి చెక్ పెడదాం అనుకుంటే ఖచ్చితంగా వాటికి చెక్ పెట్టగలుగుతారు. ఇక వ్యక్తిగత జీవితంలో ఇబ్బందులు కూడా చెక్ పెట్టగలుగుతారు. ఇక ఖర్చుల్ని కంట్రోల్ చేసుకోవాలనుకున్న మొత్తం కాకపోయినా ఎంతో కొంత కంట్రోల్ చేయగలుగుతారు. ముఖ్యంగా వ్యసనాలను కూడా కొంతవరకు కంట్రోల్ చేసుకోవాలనుకుంటే కంట్రోల్ చేయగలుగుతారు. అయితే వ్యసనాలు కొంచెం ఎక్కువగానే అయ్యే అవకాశం కనిపిస్తుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక పంచమ స్థానం కూడా భాగ్యస్థానం లాగే అనమాట. ఇలాంటి స్థానంలో 12, 7 స్థానాధిపతి అయిన శుక్రుడు, 11, 8 స్థానాధిపతి అయిన బుధుడు, అలాగే 10వ స్థానాధిపతి అయిన రవి రాహుతో కలుస్తున్నాడు. ఈ రాహుతో ఎప్పుడైతే ఈ గ్రహాలు కలుస్తాయో ఆ గ్రహాలు ఇచ్చే పాజిటివ్ రిజల్ట్స్ అయినా నెగిటివ్ రిజల్ట్స్ అయినా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ వక్రించిన బుధుడు రాహుతో కలిసి ఉండడం వలన గతంలో జరిగిన విషయాలు ఎక్కువగా గుర్తు రావడం, గతం అంటే 2 రోజుల క్రితం అవ్వచ్చు, 2 సంవత్సరాల క్రితం అవ్వచ్చు, 20 సంవత్సరాల క్రితం అవ్వచ్చు, అది దానికి గతం అని అంటే నిన్న గతమే లెక్కే కాబట్టి అలా గతంలో జరిగిన సంఘటనలు వాటి గురించి ఎక్కువగా ఆలోచించడం, వాటి ఎఫెక్ట్ వాటి మీద పడి అవి డిస్కషన్కి రావడం, స్నేహితుల మధ్య కానివ్వండి, లేకపోతే అమ్మ కొడుకుల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, లేకపోతే భార్యాభర్తల మధ్య, పిల్లలకి ఏదోటి గతాన్ని ఎంత తక్కువ తలుచుకుంటే అంత మంచిది. వాటితో వాళ్ళు కొట్టుకోవడం, గొడవ పడడం అనేది ఎక్కువగా ఈ బుధుడు వక్రంలో జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత పాత విషయాలను ఎక్కడికెక్కడ మర్చిపోతే అంత ఈరోజు మంచిది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఇక తర్వాత సప్తమాధిపతి శుక్రుడు రాహుతో కలిసి ఉన్నాడు. రాహుతో సప్తమాధిపతి శుక్రుడు ఉండడం వలన ఈ ఏదైతే ఎఫ్ఐఆర్స్ వీటి మీద ఇంట్రెస్ట్ పెరిగిపోవడం, ఎక్కువ టైం అంతా కూడా విద్యార్థులు కానివ్వండి, వయసులో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే ఈ వీటి కోసం ఎక్కువగా ఫోన్ వాడడం, ఫోకస్ అనేది మనం చేసే చదువు, వృత్తి ఉద్యోగాల పట్ల కానివ్వండి, చదువు మీద కానివ్వండి బాగా తగ్గిపోవడం, తర్వాత చదువుదాంలే తర్వాత చేద్దాంలే అనిపించడం. ఎప్పుడైతే గురువు ఇల్లు పడతాడో, అంటే గురువు బలం ఉండదో, అప్పుడు మనిషికి జ్ఞానం అనేది ఉండదు అనమాట. మనం ఏం చేస్తున్నాం ఏంటి అనేది చాలా తక్కువగా ఆలోచించరు. ఏది పడితే అది పిచ్చి పిచ్చిగా చేసేయడం, తర్వాత బాధపడతాం, మళ్ళీ అయినా సరే మళ్ళీ తర్వాత రోజు మామూలుగానే ఉంటుంది. ఇక బిజినెస్లు వీటిలన్నిటిని కూడా కొంతవరకు గాలి కుదిలేస్తారని చెప్పను, కానీ పట్టించుకోకపోవడం వలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. ఇక ఎక్కువ శాతం రాబోయే రోజుల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వీటిల్లో కనుక విద్యార్థులు కానివ్వండి, లేకపోతే ఆల్రెడీ గ్రాడ్యుయేషన్ అయిపోయి పీజీ చేద్దాం అనుకునే వాళ్ళు, కొంతవరకు సెటిల్మెంట్లకు వచ్చిన వాళ్ళు, లేదైతే ఉద్యోగంలో ఉన్నవాళ్ళు, ఇంకేదైనా బెటర్ ఉద్యోగం వెళ్దాం అనుకున్న వాళ్ళు, లేకపోతే విదేశాలకు వెళ్దాం అనుకున్న వాళ్ళు, విదేశాల్లో ఉండి అక్కడ నెక్స్ట్ ఇంకా గ్రోత్ కోసం చూస్తున్న వాళ్ళు, ఆ ఫోకస్ అనేది ఆ పాయింట్ మీద పెట్టకుండా వేరే వాటికి డీవియేట్ అయితే ఈ గురుబలం లేదు కాబట్టి, రాహు ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి, అది కూడా ఫిఫ్త్ హౌస్ మీద ఉంది కాబట్టి కొంచెం మీరు కనుక ఆ పాయింట్ మీకు ఏం కావాలో ఆ ఆటల మీదే దృష్టి పెట్టకుండా వేరే వ్యసనాలకి వీటికి పెడితే మాత్రం చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం ఎప్పుడూ చెప్పుకున్నట్టుగా రాహులో రాహు కానీ, శనిలో గురువు కానీ, శుక్రుల్లో రాహు కానీ, శుక్రుల్లో శని కానీ, రాహులో కేతు కానీ, శనిలో శని కానీ, ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఎలాగో చాలా ఇబ్బందులు ఉంటాయి. అవి కాకుండా బుధుడు, మామూలుగా శుక్రుడు, చంద్రుడు, రవి ఇలాంటి సాత్విక గ్రహాల దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం కొంచెం బాగా కష్టపడితే చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు బాగా కష్టపడండి. ఇక్కడ ఏంటంటే మీరు ఎంత కష్టపడితే ఆ ఎండ అనేది ఖచ్చితంగా సక్సెస్ అవడానికి కేతు సహకరిస్తాడనమాట. ఏంటంటే ఎవరికైనా భయపడాలి. మనం ఒక చోట ఇంత పెట్టుబడి పెట్టేసాం, చివరికి ఏమైద్ది, చివరికి మనం మునుగుతామో తేలుతామో అని. ఖచ్చితంగా తేల్తారని ఇక్కడ కేతు భరోసా ఇస్తున్నాడు. కేతు పాత్ర ఏంటంటే కేతు అనుకూలంగా ఉంటే మనం ఎంత అందమైన పెయింటింగ్ మొదలు పెట్టినప్పటికీ కూడా అది ఆఖరికి రూపం అనేది అందంగా రావడానికి కేతు యొక్క దృష్టి ఉండాలన్నమాట. అంటే అది వర్క్, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఆ వర్క్ అనేది కరెక్ట్గా అయ్యి మనకి మంచి రిజల్ట్స్ అనేవి కేతు చక్కగా అనుకూలంగా ఉన్నప్పుడు వస్తాయన్నమాట. అలా కాకుండా కేతు కనుక ప్రతికూలంగా ఉంటే ఎండ్ రిజల్ట్ అనేది కొంతవరకు నెగిటివ్గా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి కేతు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ముఖ్యమైన విషయాల మీద బాగా శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళండి. అది ఎలాంటి విషయాలైనా సరే మీకు లాభాన్ని ఇచ్చే విషయాలు అయితే వాటి మీద అత్యధిక శ్రద్ధ పెట్టండి. తప్పకుండా వాటిలో చక్కటి విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. ఇక శనికుజులు చతుర్థంలో ఉన్నారు. చతుర్థం అంటే మనం చేసే అన్ని వ్యాపారాలు డబ్బుకు సంబంధించి, పేరుకు సంబంధించి, పొలిటికల్గా కానివ్వండి, లేకపోతే ఎలక్షన్లో నిలబడడం కానివ్వండి, వాళ్ళకి సపోర్ట్ చేయడము, లేకపోతే ఏదైనా సరే మ్యాటర్స్ నడపడము, కంపెనీల్లో పెట్టుబడులు, లేకపోతే పెద్ద పెద్ద వ్యాపారాల నుంచి చిన్న చిన్న వ్యాపారాల వరకు కొనడం, అమ్మడం, స్టాక్ పెట్టుకోవడం అన్నీ కూడా ఈ ఫోర్త్ హౌసే చూపిస్తుంది. ఇళ్ళు, పొలాలు, రియల్ ఎస్టేట్ రంగం, వాహనాలు అమ్మడం, కొనడం, అపార్ట్మెంట్స్, ఇళ్ళు అమ్మడం, కొనడం, ఈ లేకపోతే మ్యారేజ్ సంబంధాలు కుదర్చడం, ఇవన్నీ కూడా చతుర్థ స్థానం. అలాంటి దాంట్లో శని కుజులు ఉండడం వలన కొంతవరకు బాగా చేసేయాలనిపిస్తుంది. అయితే అర్ధాష్టమ శని మీకు చతుర్థంలో ఉండడం వలన బద్ధకంతో కొంత వెనక్కి లాగుతాడు. ఆ బద్ధకాన్ని వదిలేసి బాగా ఫోర్స్ఫుల్గా బాగా ముందుకు వెళ్తే మాత్రం మంచి మంచి విజయాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా రవిబలం కనుక కొంతవరకు వ్యక్తిగత జాతకంలో ఉంటే ఈ గ్రహాలు ఎలా గురుబలం లేనప్పటికీ కూడా ఒళ్ళు నలిగిద్ది. అంతే, గురుబలం లేనప్పుడు కంఫర్ట్ అనేది ఉండదు, కొత్త కాస్త ఒళ్ళు నలిగిద్ది, లేకపోతే చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వస్తాయి తప్ప మిగతాదంతా అనుకూలంగానే ఉంటుంది. బాగా కష్టపడండి. కేతు వల్ల ఎండ్ రిజల్ట్ అనేది చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ రవి బలం కనుక తక్కువ ఉంటే మాత్రం చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అసలు పని మీద దృష్టి ఉండదు అనమాట. అసలు దేని మీద బాధ్యత ఉండదు. చాలా ఏంటంటే ఏదో ఇక అందరూ చెడ్డోళ్ళే, మనం ఏం చేసినా సక్సెస్ అవ్వము. ఎందుకంటే గురువు, క్షమించాలి, రవి ఆత్మకారకుడు, will power అనమాట. Will power లేనప్పుడు ఏంటంటే ఎవరో పెడితే మనం ఒక తిందామని తప్ప మనకు మనంగా స్వయంగా ఎదుగుదామనే ఆలోచనే ఉండదు అనమాట. వీళ్ళు ఏ స్థాయిలో ఉన్నా సరే భార్య సంపాదిస్తే కూర్చొని తినేద్దామనో లేకపోతే ఇలాంటి మెంటాలిటీతో ఉంటారనమాట. కాబట్టి వీళ్ళు ఇలా రవిబలం లేని వాళ్ళు మాత్రం రవి ఆరాధన చేసుకుంటే తప్ప మీకంటూ కలిసి రాదు. లేకపోతే తండ్రి తెత్తు వాళ్ళకి 30 years వచ్చేస్తే, 40 years వచ్చేస్తే ఇంకా తల్లి పెన్షను, తండ్రి నుంచి వచ్చే డబ్బులు, లేకపోతే భార్య సంపాదన మీద ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు రవిబలాన్ని పెంచుకోవాలి. అలా కాకుండా రవిబలం చక్కగా ఉన్న వాళ్ళకి మాత్రం వ్యాపారాలు, బిజినెస్, లేకపోతే మీ ఇంటెలిజెన్స్ అంతా కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ఎంత నలిగితే అంత చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వాళ్ళు గురుబలానికి సంబంధించి ఆరాధన చేసుకోవడం మంచిది. గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకానికి స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నాను చూడండి, ఒకసారి నేను చదువుతాను. ఇది గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతిం అనే ఈ గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని కనీసం రోజు 108 సార్లు, కుదిరిన వాళ్ళు 500 సార్లు, తప్పకుండా రోజు 500 సార్లు చేస్తూ ఉంటే మీకు విజిబుల్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. లైఫ్ అనేది హార్డ్గా కాకుండా చక్కగా సాఫ్ట్గా వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.